శ్వాసను నిగ్రహించడం అనే సాధన చేయడం ద్వారా మనోనిగ్రహం పొందబడుతుంది. అందుకే కదా మనము ప్రాణాయామాన్ని చేస్తున్నాం కదా. శ్వాసని ఎంత వీలైతే అంత లోపలికి బంధించి ఉంచమని చెప్తారు కదా. ఎంత ఎక్కువసేపు మనం శ్వాస నిగ్రహిస్తే అంతసేపు మనసు నిగ్రహంలో ఉంటుందంట. ఎలా చెప్తున్నారు? వలలో చిక్కిన పక్షి వలె అంట. మామూలుగా మనసుని మనం అణిగించడం అనేది చాలా కష్టం, అదే మన కంట్రోల్లో ఉండదు. కానీ శ్వాసని కనుక మనం నిగ్రహించామా మన మనసు కూడా నిగ్రహంలోకి వస్తుందంట. అంటే ఎంత ఎక్కువ మనము శ్వాసని గబగబా తీసేసుకుంటే, యూజువల్లీ మనకి ఎప్పుడవుతుంది శ్వాస ఎక్కువ తీసుకోవడం? యూజువల్లీ ఎప్పుడు అవుతుంది అంటే మనం చూడు కోపంలో ఉన్నప్పుడు లేకపోతే చాలా ఆతృతగా ఉన్నప్పుడు శ్వాస ఎక్కువ తీసేసుకుంటాం. అంటే ఆలోచనలు ఎక్కువ ఉన్నప్పుడు మన ఆలో మన మనసు ఎక్కువ ఆతృత పడుతూ ఉంటే మన ఆలోచనలు కూడా ఎక్కువ ఉంటాయి, శ్వాస కూడా ఎక్కువ ఎక్కువ వచ్చేస్తుంది. సో ఇక్కడ ఏమంటున్నారు, నువ్వు కనుక శ్వాసను కంట్రోల్ చేసుకున్నావా ఖచ్చితంగా మన ఆలోచనలు కంట్రోలే, మనసు కూడా నిగ్రహంలోకి వస్తుందని చెప్తున్నారు. శ్వాసను నిగ్రహించినప్పుడు మనసు ఎందుకు అణుగునో తర్వాత పద్యం దగ్గర స్వామివారు మనకి వివరిస్తున్నారంట. మనసు శ్వాస అనేవి రెండు కొమ్మలు, తెలుసుకొనడము చేయటము అనినవి వాటి యొక్క పనులు అయినప్పటికీ వాటి మూలం మాత్రం ఒక్కటే. మనసుకి శ్వాసకి డిఫరెన్స్ ఏంటి అంటే, డిఫరెన్స్ అనకూడదు, వాటి మధ్య ఉన్న సంబంధం రిలేషన్షిప్ ఏంటని అడిగితే ఏమంటున్నారు, రెండు రెండు కొమ్మలట. మనసు అంటేనేమో తెలుసుకోవడము, శ్వాస అంటే చేయడము అంట. అలాగా రెండిట్లకి వేరే పనులు ఉన్నప్పటికీ మూలం ఏంటి అంటే మూలం అయితే ఒక్కటే అంటున్నారు. అంటే ఒకటి నుంచే రెండు స్టార్ట్ అవుతాయి అన్నమాట. మనసు నుంచి ఆలోచన స్టార్ట్ స్టార్ట్ అవుతుంది. ఆ మనసు కనుక మనకి ఎక్కువగా ఆతృత అయితే శ్వాస ఇంకా ఎక్కువ ఎక్కువగా వెళ్తుంది. కాబట్టి ఈ రెండింటికి మూలం ఏది ఉందో అది మాత్రం ఒకటే అంటున్నారు. ఒకటి మాత్రం పని చేయడము, ఒకటేమో తెలుసుకోవడము అంటున్నారు. తెలుసుకోవడము లేకపోతే ఆలోచించే శక్తియే మనసు అంటే జ్ఞానశక్తి, శ్వాస లేదా జీవశక్తి అంటే ప్రాణం అన్నవి పనిచేసేటి శక్తి అంటారు. ఈ రెండిట్లో మనసు అంటే ఏంటంటే జ్ఞానశక్తి. మనసు అంటే ఏంటి? అది ఆలోచిస్తుంది కదా, ఆలోచనల సముదాయాన్ని కలిపి మనం ఏమంటాం? మనసు అంటాము. అంటే ఏం చేస్తుంది అది? తెలుసుకుంటూ ఉంటుంది అనమాట. దాన్ని మనం జ్ఞానశక్తి అంటాము. తర్వాత ఏంటి? శ్వాస అంటే ప్రాణము. ప్రాణ శ్వాస ఉంటేనే కదా మన ప్రాణం ఉంటూ అంటాం కదా. సో అశ్వాస ప్రాణం అంటే ఏంటది? అది క్రియాశక్తి అంట. జ్ఞానశక్తి మనసు అయితే శ్వాస అనేది క్రియాశక్తి అనమాట. కానీ మనసు రూపంలోనూ ప్రాణం రూపంలోనూ పనిచేసేది మూల శక్తి ఒకటే. అయితే ఒక మనిషి ఉన్నాడు అనుకుంటాం, అతనికి ప్రాణం ఉన్నంతసేపు ఆలోచనలు ఉంటాయి కదా, మనసు ఉంటుంది. ఈ రెండు అంటే ఒకదానికి ముడిపడి ఉన్నాయి కాబట్టి మనసు ఉన్నప్పుడు ప్రాణం ఉంది, శ్వాస ఉంది, లేకపోతే శ్వాస ఉన్నప్పుడు మనసు ఉంది, అన్నీ ఒకసారి పనిచేస్తూ ఉంటాయి కదా. ఎప్పుడైతే ప్రాణం పోతుంది ఇంకా మనసు ఆలోచనలు ఉంటాయి, ఏముండవు. అంటే ఏం చెప్తున్నారు, ఒకదానికొక లింక్ పడి ఎందుకు ఉంటాయంటే మూలం ఒకటే. ఈ రెండు ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతాయి అంటే అది ఆ మూలం ఏది ఉందో అది ఒకటే అనమాట. సో మనసు ప్రాణం అనే రెండు కొమ్మలు కలిగిన వృక్షం యొక్క మొదలు వంటిది. ఒక చెట్టు ఉందంటే వేర్లు నుంచే కదా వస్తాయి. అందులో కొమ్మలు రావచ్చు, ఆకులు రావచ్చు, పళ్ళు, పువ్వులు రకరకాలు అనొచ్చు మనం. కానీ దాని మూలం ఎక్కడ ఉంటుంది? వేర్లు నుంచి ఉంటుంది. అలాగేమంటున్నారు, మనసు శ్వాస రెండు కలిపి ఉంటాయంట. అందుకే ఏమవుతుంది, మనసు ఎప్పుడైతే చంచలంగా ఉందో, ఎక్కువ ఆతృతగా ఉందో, ఆ శ్వాస కూడా ఎక్కువగా చంచలంగా ఉంటుంది. అందుకని మనము శ్వాసని కనుక నియంత్రించామా, అందుకే మనకేమంటున్నారు, ఎంతసేపు అయితే అంతసేపు శ్వాసని కంట్రోల్ చేయండి అంటారు కదా. లోపల గాలిని పూర్తిగా కంట్రోల్ చేసుకుని ఉంచుకోమంటారు. అందుకని ఏమంటున్నాం మనం, లోపలే తీసుకున్నాక ఆ శ్వాసను లోపలే ఉంచండి అంటున్నాం. ఎక్కువసేపు మనం ప్రాణాయామంలో చేయాల్సింది ఏంటంటే తీసుకోవడం వదలడం కన్నా ఈ లోపల ఎప్పుడు ఉందో దాన్ని అక్కడ నియంత్రించి ఉండాలన్నమాట. అలా నియంత్రించినప్పుడే మనసు మన కంట్రోల్ వస్తుంది. ఎందుకంటే మనకి ఇక్కడ కావాల్సింది ఏంటి, ఆలోచన రహిత స్థితి. ఆలోచనలు అంటే ఏంటి, మనసు అనమాట. సో మనసును కంట్రోల్ చేయాలంటే శ్వాసను కంట్రోల్ చేయి, దానివల్ల ఆలోచనలు కంట్రోల్ అయ్యి ఆలోచన రహిత స్థితి, మనకి ఏ స్థితి కావాలో సహజ స్థితి అది వస్తుంది అనమాట. సో ఆ రెండు అలాగా ఒకదానికొకటి కనెక్ట్ అయి ఉన్నాయంటున్నారు. మనసును ప్రాణాలను ఒకే విద్యుత్ శక్తి ద్వారా లేకపోతే ఒకే స్విచ్ ద్వారా పనిచేసే ఒక లైటు ఫ్యాన్లతో పోల్చవచ్చును. మనం ఆ రెండిట్లో ఒకదాన్ని అనగా లైటును కానీ ఫ్యాన్ కానీ ఆపు చేయదలిచిన స్విచ్ని ఆపేస్తాము, రెండవది కూడా ఆగిపోతుంది. అదేవిధంగా మనము మనసు శ్వాస అనే రెండింటిలో ఒకదాన్ని నియంత్రిస్తే రెండోది కూడా నియంత్రించబడుతుంది. ఇప్పుడు ఒక లైట్ వేయాలంటే మనం స్విచ్ని పట్టుకుంటాం కదా, అది విద్యుత్ కదా అని ఏమి డైరెక్ట్గా కరెంటుతో మనం తీసుకెళ్ళి దాన్ని కనెక్ట్ చేయము. ఒక స్విచ్ అనేది పెట్టుకున్నాము. ఆ స్విచ్ నువ్వు ఆఫ్ చేసావా లైట్ వెలుగుతుంది, స్విచ్ ఆన్ చేసావా లైట్ అయిపోతుంది. అంటే ఇక్కడ ఏం కనబడుతున్నాయి, ఒకటేమో లైట్ కనబడుతుంది, ఒకటి స్విచ్ కనబడుతుంది. అలా అని లైట్ కన లైట్ని ఆఫ్ చేయాలంటే వెళ్ళి లైట్ని పట్టుకోవట్లేదు, దీని స్విచ్ని పట్టుకున్నాం కదా. ఎలా అయితే ఆ రెండింటికి ఒక కనెక్షన్ ఉందో అలాగే మనకి మనసుకి ఆలోచనలు కూడా కనెక్షన్ ఉంది అంటున్నారు. సో మనసును నియంత్రించాలి లేకపోతే ఆలోచన నియంత్రించాలంటే ఫస్ట్ ఏమంటున్నారు, శ్వాసను నియంత్రించు అంటున్నారు అనమాట.